ఏలూరు కోటదిబ్బ జూనియర్ కాలేజీలోని కేంద్రీకృత ఓటర్ ఫెసిలిటేషన్ కేంద్రంలో పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కును ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ వినియోగించుకున్నారు. అనంతరం బ్యాలెట్ పోలింగ్ ప్రక్రియను పరిశీలించి పోలీస్ సిబ్బందికి తగు సూచనలు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఓటు హక్కు అందరి బాధ్యత అని ప్రతి ఒక్కరూ దాన్ని స్వేచ్ఛ వాతావరణంలో వారి ఇష్టం మేరకు వినియోగించుకోవాలని సూచించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు ఐజీ తెలిపారు.
సంబంధం లేని ప్రశ్న.
అన్న నువ్వు వెనకరా, అన్న నువ్వు వెనకరా అన్న.
2-3 కేసులు పంపించండి. ఎక్కడ ఇస్తారండి ఓటు? ఏలూరులో ఓటు. ఇది పదే పదే ఎందుకు అడుగుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
జరిగే postal ballot general elections, assembly elections 2024 assembly elections, general elections సందర్భంగా ఈరోజు జరిగే పోస్టల్ బ్యాలెట్ మరియు 13వ తారీఖు జరిగే ఎలక్షన్ రోజు, పోలింగ్ డే రోజు జరిగే పోలింగ్ రోజు కూడా సఫిషియంట్ బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఫ్రేమ్లోకి వచ్చేస్తాను. కొద్ది జరగనా? టీవీ పైన ఫ్రేమ్లోకి వచ్చింది. అన్న అన్న నా కెమెరా వచ్చా.
ఆల్రెడీ ఏలూరు రేంజ్లోని 6 జిల్లాల్లో కూడా 6 జిల్లాల ఎస్పీలు అక్కడ కలెక్టర్స్తో కలిపి పోలింగ్ ప్రక్రియ సజావుగా ప్రశాంతంగా జరగడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు.
ఫ్రేమ్లోకి వచ్చి టీవీ పైన.
ఎలక్షన్ కమిషన్ వారు కూడా పారామిలిటరీ ఫోర్సెస్ పంపించారు. వాటి సహాయంతో గ్రామాల్లో, పట్టణాల్లో ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అక్కడంతా కూడా ఫ్లాగ్ మార్చెస్ కండక్ట్ చేస్తున్నాము. తర్వాత క్యాండిడేట్స్ కూడా క్యాన్వాసింగ్, క్యాంపెయినింగ్ బాగా పికప్ చేశారు. ఈ ప్రచారంలో కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా తగిన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నాము. ముందే వారి ప్రోగ్రామ్స్ కనుక్కొని ఏ రోజు ఎక్కడికి వెళ్తున్నారని కనుక్కొని అక్కడ ఏమైనా ప్రాబ్లం ఉంటే అక్కడ ఎక్స్ట్రా ఫోర్సెస్ కూడా పెడుతున్నాము. తర్వాత అసాంఘిక శక్తుల్ని, రౌడీ ఎలిమెంట్స్ని, ట్రబుల్ మాంగర్స్ అందరూ కూడా బౌండ్ అవుట్ చేయడం జరిగింది. ఎన్బిడబ్ల్యూస్ కూడా ఎగ్జిక్యూట్ చేశాము. అన్ని రేంజ్లో 6 జిల్లాల్లో కూడా ఎన్బిడబ్ల్యూస్ అన్నీ ఎగ్జిక్యూట్ చేశాము. తర్వాత ఇల్లీగల్ క్యాష్, లిక్కర్ కానీ ఇవన్నీ కూడా సీజ్ చేయడానికి పెద్ద ఎత్తున ఎఫర్ట్స్ చేస్తున్నాము. సో పోలింగ్ 13వ తారీఖు కానీ ఈరోజు రేపు జరిగే పోస్టల్ బ్యాలెట్లో కానీ అన్ని రకాలుగా చర్యలు తీసుకొని మొత్తం ప్రశాంతంగా జరగడానికి చర్యలు తీసుకుంటున్నాము. ఇప్పుడు ఆల్రెడీ మనకు జిల్లాలో మీకు అందరికి తెలుసు, ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉన్నాయి, స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ ఉన్నాయి. ప్రతి డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ గారు, ఎస్పీ గారు కూడా టెలిఫోన్ నంబర్స్ ఇచ్చారు ఎవరికి ఇన్ఫార్మ్ చేయాలని. తర్వాత ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్ ఉన్నారు, పోలీస్ అబ్జర్వర్ ఉన్నారు, జనరల్ అబ్జర్వర్స్ ఉన్నారు జిల్లాల్లో. సో అందరి మీద నిఘా పెట్టడం జరిగింది. ఇటువంటి క్యాష్ డిస్ట్రిబ్యూషన్ కానీ లిక్కర్ డిస్ట్రిబ్యూషన్ కానీ ఏదైనా జరిగితే ప్రజలు కూడా సమాచారం ఇవ్వాలి. మేము కూడా అప్రమత్తంగా ఉండి ఇవన్నీ పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం.